Happy new year, happy new year, happy happy new year.
అన్నా ఇక్కడ చూడు అన్నా, నరసింహన్న. మేడం.
AITC నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి, ఈ ఈనాటి గెట్ టుగెదర్ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా AITC రాష్ట్ర అధ్యక్షులు కమ్రేడ్ ఎండి యూసుఫ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
AITC రాష్ట్ర ప్రజల తరపు నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి రెండు వేల ఇరవై నాలుగు పూర్తి అయిపోయింది. పూర్తయిన సందర్భంలో మరి కార్మిక వర్గం ఏమేమి కష్టాలు ఎదుర్కొంది, ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఏ ఏ ఉద్యమాలు నిర్వహించాము, మరి వాటి ఫలితాలు వచ్చినాయా రాలేదా, రాకపోతే ఇంక భవిష్యత్తులో మనం ఎట్లా ముందుకెళ్ళాలి.
రెడీ.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ ఉన్నాయి. మరి దాంట్లో కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా ఒక ఐదు ఫైనల్ నోటిఫికేషన్స్ని విడుదల చేయడం జరిగింది. ఏదో చిన్న చిన్న యాజమాన్యాలు వాళ్ళు ఇంత జీతం మేము పే చేయలేము అని అంటున్నారని ఒక సాకు పెట్టి, సాకుని ఎందుకు అంటున్నామంటే మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డులో మూడు పార్టీలు ఉంటాయి. కార్మిక సంఘాల నాయకులు, యాజమాన్య యాజమాన్య సంఘాల నాయకులు అదే ప్రతినిధులు, అట్లాగే ప్రభుత్వ అధికారులు. ముగ్గురుతోటి ఉండే ట్రైపార్టైట్ కమిటీలో అందరూ యునానిమస్గా ఒప్పుకొని సంతకాలు పెట్టి జీవో వచ్చిన తర్వాత మేము చెల్లించలేమని చెప్పి వాళ్ళు కాగితాలు ఇస్తే ఆ కాగితాన్ని అడ్డంగా పెట్టుకొని అప్పటి టీఆర్ఎస్ గవర్నమెంట్, మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాన్ని పెండింగ్లో పెట్టేసి మా కార్మిక వర్గానికి దాదాపు ఒక కోటి ఇరవై లక్షల మంది కార్మికులకి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. సరే, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఈ గవర్నమెంట్ అన్నా పరిష్కారం చేస్తుంది అని చెప్పి అనుకున్నాం. అనుకున్నప్పుడు సరే గవర్నమెంట్ కూడా మనం అప్పీల్ చేశాం, తొందరగా చేయండి అని చెప్పి. మొత్తానికి చైర్మన్ని ప్రకటించారు అడ్వైజరీ బోర్డు. ఆ తర్వాత ఏఐటీసీగా మేము మన కామ్రేడ్స్ తోటి కలిసి ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఒక మెమోరాండం ఇచ్చాం, ఈ కనీస వేతనాలు అనేది వెంటనే మీరు చేయండి, ఎందుకంటే మేము కూడా మేము మీకు ఫ్రెండ్లీ గవర్నమెంట్, మాది ఫ్రెండ్లీ గవర్నమెంట్ అనేటటువంటి దాంట్లో మేము ఉన్నాము, మేము మీ మీద మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయటం బాగుండదేమో, కాబట్టి మేము తొందరగా దీన్ని చేసుకోమంటే ఆయన హామీ ఇచ్చారు మనకి. ఆ హామీ ఇచ్చిన దాని ప్రకారం వెంటనే ఏంటంటే మళ్ళీ ప్రిలిమినరీ నోటిఫికేషన్ అనే పేరుతోటి డెబ్బై మూడు జీవోలకు కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో G O number twenty one to twenty five ఆ జీవోలు ఇచ్చినటువంటి ఏ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారో అదే చీఫ్ సెక్రటరీ గారు మళ్ళీ ప్రిలిమినరీ నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనే పేరుతోటి మళ్ళీ ఈ జీవోలన్నింటినీ అదే ఆమెనే సంతకంతో జారీ చేయడం అనేది చాలా విచిత్రమైనటువంటి విషయం. దీంట్లో ఏం చేశారంటే ఇప్పుడు దాకా పెరిగినటువంటి వీడియే దాంట్లో పాత జీవోలో ఉన్నటువంటి బేసిక్ కలిపి ఇదే మినిమం వేజ్ ఫ్యూచర్లో కూడా డిఏ పాయింట్లు ఇచ్చారు. దాని మీద మనం అబ్జెక్షన్ లెటర్ కూడా రాసాం, అంటే మీరేం పెంచినట్టు కాదు, పాత జీవోనే అమలు అవుతున్నట్టు లెక్క, దీన్ని పరిగణలోకి తీసుకోవాలని. సరే, ఈ మధ్యకాలంలో ఒక మినిమం వేజ్ బోర్డు అనేది ఖాయం చేయడం జరిగింది. దాంట్లో కూడా ఏంటంటే దాదాపుగా ఐఎన్టీసీకి సంబంధించినటువంటి వాళ్ళనే పెట్టారు. సరే, ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళ వాళ్ళని ఎక్కువ మంది తీసుకురావడానికి కృషి చేస్తారు, దాన్ని మనం ఏం అంటలేము. మిగతా కార్మిక సంఘాలకు కూడా చోటు కల్పిస్తే బాగుండేది, ఒక ఏఐటీసీ మాత్రం దాంట్లో చోటు కల్పించారు. మిగతా కార్మిక సంఘాలని ఇగ్నోర్ చేయడం అనేది అది మంచిగా లేదు. దాని మీద అన్ని కార్మిక సంఘాలు కూడా నిరసన తెలియజేసి మెమోరాండం కూడా సమర్పించడం జరిగింది.
రేపు ఆరు ఏడు తేదీల్లో మరి దీని మీద చర్చ చేయడానికి ఒక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఇది చాలా ఆహ్వానించదగినటువంటి విషయం, కొంత ఆశాజనకంగా కూడా మనకు కనపడుతుంది, ప్రభుత్వం పనిచేస్తుందని. దాని మీద పనిచేయాలి. ఫ్రెండ్లీ ఫ్రెండ్లీయే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, దాంట్లో ఏం డౌట్ లేదు. కానీ ఈ సమస్యల పరిష్కారంలో ఏమాత్రం మనకు అన్యాయం జరిగినా ఇంక్లూడింగ్ ఐఎన్టీయూసీ అందరం కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గవర్నమెంట్ మంది అయినప్పటికీ మనం పోరాటం చేయకుండా మన సమస్య పరిష్కారం కాదు, పోరాటం చేయడంలో తప్పులేదు. దాన్ని కూడా మనం ఒకసారి మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని ముందుకు సాగాలి. ఆ ముందుకు సాగేటప్పుడే ఆ సమస్యలు పరిష్కారం కావడానికి ఉంటాయి. ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటప్పుడు ఇంకో విషయం కూడా అడిగాం. ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగు, ఈ థర్డ్ పార్టీ కాంట్రాక్టు రకరకాల పేర్లతోటి కార్మికులకి అన్యాయం జరుగుతుంది కదా అంటే ఆయన చెప్పింది ఏంటంటే ఇది నా చేతిలో విషయం కాదు, సెంట్రల్ గవర్నమెంటే దీనికి మొత్తం ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి కాంట్రాక్ట్ లేబర్ సిస్టాన్ని పెంచి పోషిస్తూ ఉంది. మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది, వీళ్ళ జీతాలు కూడా సరిగా అందట్లేదు. ఏదైనా ఒక కార్పొరేషన్ లాంటిది నియమించి వీళ్ళందరికీ కనీసం జీతాలన్నా ఫస్ట్ తారీఖుకి ఇచ్చేటట్టు ప్రయత్నం చేయాలా అని చెప్పి మేము అనుకుంటున్నాము. దీని మీద ఒక రెండు నెలలు టైం ఇవ్వండి నాకు, ఈ రెండు నెలల్లో మీకు మొత్తం మీరు మీరు సబ్మిట్ చేస్తున్న మెమోరాండమ్స్ అన్నింటికి కూడా మేము రిప్లై ఇస్తామని చెప్పి చెప్పారు. అవి కూడా రాలే. దాని మీద ఇంకోసారి ముఖ్యమంత్రి గారిని కలిసి మాట్లాడటమా లేకపోతే ఏ పద్ధతిలో ఆయన దగ్గరికి మన సందేశం పంపాలనేది మనం ఆలోచన చేసి అవన్నీ పంపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, ఏఐటీసీగా మేము ఇచ్చినప్పటికీ మనం ఆల్ ట్రేడ్ యూనియన్స్ కూర్చున్నప్పుడు కూడా లేపేటటువంటి సమస్యల మీదనే ఇవ్వటం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకి ఒక సంక్షేమ బోర్డు వేయాలని చెప్పి చెప్పాం. సంక్షేమ బోర్డు లేదు, దాంట్లో అడ్వైజరీ బోర్డు లేదు. అడ్వైజరీ బోర్డుని మళ్ళీ ఖాయం చేసి ఇచ్చేయండి అంటే చేస్తామని చెప్పి చెప్పారు సీఎం గారు. అలాగే ఇప్పుడు ఆటో రిక్షా కార్మికులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు, ట్రాన్స్పోర్ట్ రంగంలో చాలా సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కారం చేయాలి అని చెప్పి కూడా మనం అడగడం జరిగింది. అట్లా అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం ఈ స్కీమ్ వర్కర్గా ఎవరైతే పేర్కొంటున్నామో వాళ్ళ సమస్యలు కూడా దాదాపుగా అందరి సమస్యలు, అన్ని రకాల కార్మికుల సమస్యల్ని ఆయా సంఘాల నాయకులను తీసుకెళ్ళి వాళ్ళకి ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా రెండున్నర గంటల సేపు ఏఐటీసీ నాయకులతో కలిసి కూర్చొని డీటెయిల్గా చర్చించి ఈ విషయం నేను అర్థం చేసుకుంటే నేను ఆఫీసర్స్ కూడా నేను చెప్పగలుగుతాను, దాన్ని మీరు ఏం చేయాలనేది ఒక టూ మంత్స్లో మీకు రిప్లై వస్తుందన్నారు. రాలేదు కాబట్టి దాని మీద కూడా కొంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది మనం ఫ్రెండ్లీ గవర్నమెంట్ అయినా ఫ్రెండ్లీగానే పోరాటం కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి పోరాటం అనేది తప్పదు. ఎందుకంటే మన కుటుంబంలో అయినా కానీ పోరాటం చేస్తేనే మనకు రావాల్సినవి వస్తాయి కాబట్టి ఆ పద్ధతిలో మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంక చాలా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. కాంట్రాక్ట్ లేబర్ సిస్టమ్ మీద సమస్యలు ఉన్నాయి, అవుట్సోర్సింగ్ అనే దాని మీద సమస్యలు ఉన్నాయి, పిఆర్సీకి సంబంధించినటువంటి ఆ పిఆర్సీ రికమెండేషన్ కూడా దానికి ఏమైందో దానికి అసలు ఏమీ అడ్రస్ లేకుండా పిఆర్సీ పోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు ఈ ప్రావిడెంట్ ఫండ్ అనేటటువంటిది కూడా ఈ కాంట్రాక్టర్ సరిగా అక్కడ ఖాతాల్లో జమ చేయట్లేదు, దాని మీద కూడా సమస్యలు ఉన్నాయి. ఎన్ని సమస్యల మీద మళ్ళీ మనం నెక్స్ట్ మీటింగ్లో ఎప్పుడన్నా కూర్చొని మనం దాని మీద మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడదామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ సంవత్సర కాలం పోరాటాల సంవత్సర సంవత్సరంగా, కార్మిక సమస్యలు పరిష్కరించే సంవత్సరంగా, ఎందుకంటే గత గవర్నమెంట్లో పది సంవత్సరాలు ఉన్నా కానీ మనకు ఒక్కరోజు కూడా టైం దొరకలే. వాళ్ళు ఏదో ముసలి కన్నీరు కాలుస్తున్నా కాలుస్తూ ఉన్నారు, ఏదో అది అవసరం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు మనకు అనుకూలంగా ఉన్నట్టు మా మేము ఇప్పటికీ భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు అదే పద్ధతిలో ఈ గవర్నమెంట్ కార్మికుల సమస్యలు కనీసం పరిష్కారం చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. మళ్ళీ ఈ గవర్నమెంట్ తప్పకుండా గ్యారంటీగా ఉండే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు మిగతా, ఎందుకంటే కార్మిక శాఖ మంత్రి కూడా ఆయనే, కార్మిక శాఖ ఎవరు కేటాయించరు కాబట్టి ఈ సమస్యల మీద పరిష్కారం చేస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఈ సంవత్సర కాలంలో ఈ సమస్యల్ని ముందుకు ఎట్లా తీసుకెళ్లాలా అనే విషయం మీద ఆలోచన చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ.